చూస్తున్నారా?
చూస్తున్నాను అండి. ప్రతి సీజన్ ప్రతి ఎపిసోడ్ ఫాలో అవుతుంటా.
ఓకే. బిగ్ బాస్లో ఫేవరెట్ ఎవరు?
బిగ్ బాస్లో ఫేవరెట్ అంటే ఇప్పుడు కళ్యాణ్ పడాల.
ఓకే.
తను ఒక జెన్యున్గా ఒక మంచి గేమ్ ఆడుతున్నాడు. నాకు తన point of view good way.
So ఏంది లాస్ట్ 2 వీక్స్ నుంచి అందరూ కళ్యాణ్ పడాలంటున్నారు, ముందు వరకు ఎవరు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు కళ్యాణ్ పడాల గ్రాఫ్ పెరిగింది?
ఒకటి తనని ఎవరు అబ్జర్వ్ చేయలే, ఫస్ట్ పాయింట్. ఇన్ని వీక్స్ నుంచి ఎవరు అబ్జర్వ్ చేయలే కళ్యాణ్ పడాలని. అందరూ తనుజ, ఇమాన్యుల్ వీళ్ళనే ఫోకస్ చేశారు తప్ప కళ్యాణ్ పడాల ఫస్ట్ నుంచి ఒక గేమ్లోనే ఉన్నాడు. తన ఫోకస్ వచ్చినప్పటి నుండి కరెక్ట్ పాయింట్లోనే ఉన్నాడు.
సో ఈరోజు కళ్యాణ్ పడాల రీతుని నామినేట్ చేశాడు కెప్టెన్సీ టాస్క్ లేకుండా.
అవును అవును.
సో డిమాండ్ పవన్ గురించి ఏమంటారు?
ఒకటి ఎప్పుడైతే డెమాన్ పవన్ నాకు కంటెండర్షిప్ రాలే, కంటెండర్షిప్ నేను పోరాడుతున్నా, సో అందుకే కళ్యాణ్ పడాల ఎందుకు రీతు నామినేట్ చేశారంటే డెమాన్కి డైరెక్ట్ పోరాడే శక్తి ఇచ్చాడు. ఇప్పుడు నిరూపించుకోవాలి డెమాన్. సో అందుకే రీతుని ఎలిమినేట్ చేశాడు గేమ్లో నుండి, క్యాప్టెన్సీ టాస్క్ నుండి.
సో ఇప్పుడు తనుజ వచ్చి మొన్నటిదాకా భరణి అని చెప్పింది, ఇప్పుడేమో రీతు వెనకాల తిరుగుతుంది బాండింగ్ అని చెప్పి, ఏమంటారు?
అదంతా నటన ఎవరైనా చేస్తారు. సో బాండింగ్స్ అనేవి ఉంటాయి, అది వాళ్ళ మధ్య వాళ్ళు మనకు వచ్చేదే కొంచెం, ఆడ ఎంత జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మనం ఎక్కువ మాట్లాడద్దు దాని గురించి.
సో తనుజ ఎక్కువ యాక్టింగ్ చేస్తుంది, తన అంతా కామెడీ చేస్తుంది అంటారు, ఏమంటారు?
లేలే, తనుజ గారు చాలా అద్భుతంగా ఆడుతున్నారు, ఇంప్రూవ్ చేసుకున్నారు. ఇంతకుముందుకు ఏడ్చేవారు, ఇప్పుడు ఏడుపు తగ్గించారు, కొంచెం స్ట్రేట్గా ఫార్వర్డ్గా స్ట్రాంగ్గా తయారయ్యారు.
కళ్యాణ్ వర్సెస్ తనుజలో ఇద్దరు ఎవరు బెస్ట్ అంటే ఎవరు అంటారు?
చెప్పండి.
కళ్యాణ్ వర్సెస్ తనుజ ఇద్దరు ఎవరు బెస్ట్?
కళ్యాణ్ ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూ ఇద్దరు బెస్టే, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు భయ్య.
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి.
నా పాయింట్ ఆఫ్ వ్యూలో కళ్యాణ్ పడాల is best. అంటే అగ్ని పరీక్ష నుండి నేను ఫాలో చేస్తున్నా కళ్యాణ్ పడాలని. సో అప్పటి నుండి నేను కళ్యాణ్ పడాలని అంటే ప్రతి ఒక్కరు గేమ్ ఆడుతున్నారు, కానీ కళ్యాణ్ పడాల స్టార్టింగ్ నుంచి ఎలా ఉన్నారో అలానే ఉన్నారు అండి.
ఇమాన్యుల్ మళ్ళీ ఈరోజు డిమాండ్ పోతే మళ్ళీ గొడవ పడ్డాడు, ఏమంటారు?
అది ఎవరైతే డెమాన్ పవన్ కరెక్ట్ స్టాండ్ మీద లేడు, లేకపోవడంతో ఇమాన్యుల్ ఇప్పుడు దొంగ ప్రేమ నేను కురిపిస్తా అన్న, నేను నామినేషన్ అగ్నిలో వేసేటప్పుడు ఏమన్నాడు అన్న, ఏడుపు వస్తుంది అన్న నాకు. అది కాదు కదా మనకు కావాల్సింది. నాకు కావాల్సింది ఏంది, నువ్వు ఒక పాయింట్, నువ్వు బ్లూ టీమ్ రెడ్ టీమ్ అన్నావు, నువ్వు రెడ్ టీమ్ నువ్వు బ్లూ టీమ్కి ఎందుకు సపోర్ట్ చేసినావు? నీకు అప్పుడు ఛాన్స్ వచ్చింది కదా కంటెండర్గా పోరాడడానికి, ఎందుకు అప్పుడు నువ్వు ఇమాన్యుల్ చేస్తా అన్నావు, చేయలే. అందుకే ఇమాన్యుల్ గారు కరెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెమాన్ని నామినేట్ చేశారు ఇప్పుడు.